రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గంలో కుప్పంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంతో పాటు తెలుగుదేశం పార్టీ శ్రేణులతో సమావేశం నిర్వహించి వారి సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కారానికి ఆదేశాలు జారీ చేశారు. కుప్పంలో జననాయకుడు కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఆయనకు జిల్లా అధికారులు, స్థానిక నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. సోమవారం రాత్రి R&B అతిథి గృహంలో బస చేసిన ఆయన మంగళవారం పలు ప్రారంభోత్సవాలకు శిలాఫలకాలు ఆవిష్కరించారు. జననాయకుడు కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలను సత్వరం పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన కార్యాలయంలో చేసిన ఏర్పాట్లపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. పౌరులు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేస్తే వెంటనే సంబంధిత అధికారులకు పంపి పరిష్కరిస్తారన్నారు. త్వరలోనే ఈ వ్యవస్థను రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకు కార్యాచరణ చేస్తున్నామన్నారు. ప్రజలు ఎటువంటి సమస్యనైనా ఈ జననాయకుడు కాల్ సెంటర్కి తెలియజేస్తే అధికారులు వెంటనే అప్రమత్తమై వారి సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకునేలా సాంకేతికతను అభివృద్ధి చేస్తామని అన్నారు.